హాయ్ అండి. బూరెలు టేస్టీగా ఉండాలి అంటే burela purnam చాలా రుచిగా ఉండాలి. పర్ఫెక్ట్ burela purnam ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక అరగంట పాటు వాటర్లో నానబెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లోకి తీసుకుని ఒక గ్లాసు శనగపప్పుకి 2.5 నుంచి 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని ఈ విధంగా మెత్తగా మనం ఉడికించుకోవాలి. 2 నుంచి 3 విజిల్స్ వేయించుకుంటే మెత్తగా శనగపప్పు ఉడికిపోతుందండి. శనగపప్పులో ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే కనుక తీసేసి ఈ విధంగా స్మాషర్తో మెత్తగా మెదిపేసుకోండి. లేదంటే మిక్సీ జార్లో వేసి ఒక్క తిప్పి తిప్పితే శనగపప్పు మెత్తగా అయిపోతుంది. ఒక కప్పు మీరు శనగపప్పు తీసుకుంటే కనుక 2 కప్పుల బెల్లం తీసుకోవాలి. బెల్లం తురిమి కానీ లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కొట్టి కానీ శనగపప్పులో వేసేసి ఈ విధంగా స్టవ్ పై పెట్టి తిప్పుతూ ఉంటే దగ్గర పడుతుందండి. ఇది దగ్గర పడుతూ ఉన్నప్పుడు అందులో యాలకుల పొడి అలాగే ఒక 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని కలుపుకుంటే ఫ్లేవర్ టేస్ట్ రెండు బాగుంటాయి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఉండవుతుందనమాట. ఇది పర్ఫెక్ట్ burela purnam అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ పూర్ణం మొత్తం ఈ విధంగా మనం ఉండలుగా చుట్టుకోవాలి మనకి కావాల్సిన సైజులో. ఒకవేళ పూర్ణం కొంచెం పలచబడి ఉండ రావట్లేదు అని అనుకుంటే కనుక ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, దానిని నేతిలో వేయించేసి పూర్ణంలో కలుపుకుంటే పూర్ణం గట్టిపడుతుందన్నమాట. అప్పుడు మీకు ఉండ అవుతుంది. burela purnam ఈ విధంగా తయారు చేసుకుంటే బూరెల టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.